యాంకర్ ట్వీట్ చేయడం, యాంకర్స్ మాట్లాడడం వాళ్ళ గురించి.
అదే అన్న నేను అంటున్నా, వాళ్ళ 18 గంటలు ఎలా వెయిట్ చేశారో నాకైతే తెలియదు, కానీ 18 సెకండ్లు కూడా వెయిట్ చేయకుండా నేను వెళ్ళి కలిశాను. నేను నలుగురు ఐదు మేము ఫ్రెండ్స్ వెళ్ళాము, కలిసాము, మాట్లాడాము, వీడియోస్ తీసుకున్నాము, వచ్చాము. అప్పటికి కొన్ని ఛానల్లో పరారీలో ఉన్నాడు, పారిపోయాడు అది అని అన్నారు, కానీ ఇంట్లోనే ఉన్నాడు. సరే మేము వచ్చిన 6:30 మేము వచ్చాం, 8 o'clock పోలీసులు వచ్చి అరెస్ట్ చేశారని తెలిసింది. సో మళ్ళీ మేము అక్కడికి వెళ్దాం అనుకున్నాం, కానీ జూబ్లీహిల్స్ తీసుకొస్తున్నారన్నారు. తర్వాత జూబ్లీహిల్స్కి వెళ్ళాము, కానీ అక్కడ కలవడానికి కూడా అవకాశం కలవలేదు. అన్న నిజంగా చెప్తున్నా, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ పేరెంట్స్ అయితే బిగ్ బాస్కి వెళ్ళి కొన్ని జీవితాలు నిజంగా నేను చాలాసార్లు అన్నాను, బిగ్ బాస్కి వెళ్ళడం వల్ల జీవితాలు నాశనం అయిపోతాయి అని చెప్పి అదే జరిగింది. అన్వేష్ కూడా అన్నాడు, పాప అన్వేష్ కూడా మనం వేసుకున్నాం, అరే బిగ్ బాస్కి వెళ్ళకరా మొడ్డ గుడిచి పోతావు అని చెప్పాను నేను అన్నాడు అన్వేష్. అరే నువ్వు దేవుడరా బాబు, నువ్వు ఆ రోజున చెప్పినప్పుడు మేము వినలేదు, నువ్వు దేవుడరా, నువ్వు ఆ రోజున నిజంగా మంచిగా చెప్పావు, మేమే అర్థం చేసుకోలేదు నిన్ను, అనవసరంగా వెళ్ళాడు, ఈ రోజున జైల్లోకి వెళ్ళాడు. అన్న బిగ్ బాస్ అనేది చాలా దారుణమైన షో అని ఇప్పుడు అర్థమైంది. పబ్లిక్లో నాగార్జున గారు కానీ ప్రశాంత్ని బయట తీసుకురాకపోతే బిగ్ బాస్ షో ఫ్యూచర్లో ఎవడో చూడడు, సామాన్యుడు ఎవడో కూడా బిగ్ బాస్ షోకి వెళ్ళడానికి కూడా ప్రయత్నం చేయడు. బిగ్ బాస్ షో అంటే అలా అయిపోయింది పరిస్థితి అన్న. ఓకే అన్న.